కూటమి ఎమ్మెల్యేలు అధికారులపైనే అపనమ్మకమా?
ఈ ఇండియాది మాత్రం ఉపరాష్ట్రపతి కంటిన్యూ. ఇప్పుడు ఇండియా కూటమి
Sir, India strong challenge.
Yeah yeah ఇప్పుడు ఇక్కడ ఇండియా కూటమి అభ్యర్థిగా తెలుగువాడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేశారు. ఇది ఒక అనూహ్యమైన ఎంపిక. నిన్న వచ్చిన పేర్లు వాటిలో లేదు. అలాగే తమిళనాడు వాళ్ళు మా అభ్యర్థిని పెట్టాలి అన్న పద్ధతిలో వాళ్ళు కొంచెం చేశారు. అంటే ఎందుకంటే తమిళ అభ్యర్థిని పెడుతున్నారు కాబట్టి. ఇప్పుడు కూటమిలో I mean ఇండియాలో డిఎంకేనే బలమైంది, వాళ్ళు తమిళ అభ్యర్థిని పెడుతున్నారు సౌత్ని గెలవాలని. అందుకని మనం కూడా తమిళ అభ్యర్థిని పెడదామని కొంచెం వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ ఖచ్చితంగా congress కానీ ఇతర పార్టీలు ఇండియాలో చర్చలు జరిగాక జస్టిస్ సుదర్శన్ రెడ్డి చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఆయనకు నేపథ్యం ఉంది, హైకోర్టులో పనిచేశారు, గుజరాత్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు, అనేక కీలకమైన తీర్పులు కూడా ఇచ్చారు. పదవీ విరమణ తర్వాత కూడా కర్ణాటకలో గనులు తవ్వకం వాటి వల్ల జరిగిన పర్యావరణ నాశనము అవన్నీ వాటన్నిటికీ ఏం చర్యలు తీసుకోవాలన్న అంశానికి సుప్రీంకోర్టు ఆయన్ను నియమించింది. కొంత సామాజిక న్యాయం కోసం నిలబడతారు, ఇట్లాంటి మంచి రెప్యుటేషన్ కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఇంకోటి సౌత్ నుంచి సౌత్ అని, కేవలం తమిళనాడు అంటే వెంటనే ఏ తమిళనాడు ఓట్ల కోసం పెట్టారు డిఎంకేకి లోబడిపోయారనే మాట రాకుండా తెలంగాణలో congress అధికారంలో కూడా ఉంది అనుకోండి. ఇప్పుడు ఆయన ఎంపిక చేశారు. సరే, ఓట్ల పరంగా చూస్తే లోక్సభలో ఉన్న బలంతో గెలుస్తుంది, రాజ్యసభలో కూడా కొంత బలం ఉంది ఎన్డీఏకు, వీళ్ళు బలపరుస్తున్నారు కాబట్టి ఇది కేవలం అలా అని రాజకీయ ప్రాధాన్యత లేదని అయితే మనం చెప్పలేం. బలమైన అభ్యర్థి, గతంలో కూడా జస్టిస్ హెచ్ఆర్ ఖన్నాను పెట్టారు. అనేక సందర్భాల్లో న్యాయమూర్తులు జస్టిస్ హిదాయతుల్లా అయితే ఉపరాష్ట్రపతిగా ఆయన కూడా గతంలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా ఇది ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన పోటీ అవుతుంది. న్యాయ వ్యవస్థ మీద కేంద్ర ప్రభుత్వం కానీ bjp సంఘ పరివారం ఇవన్నీ దాడి చేస్తున్నాయన్న అభిప్రాయాలు బలంగా వస్తున్నప్పుడు ఒక మాజీ న్యాయమూర్తిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టడం అన్నది కూడా కీలకమైనటువంటి ఆసక్తికరమైన పరిణామం అవుతుంది. అందరూ దక్షిణ భారతం ఆయన్ను బలపరిచే అవకాశం ఎందుకు? ఎందుకంటే వాళ్లకు ఎన్డీఏకి దక్షిణాదిలో పెద్ద బలం లేదు కాబట్టి. కర్ణాటకలో ఒక చోట గెలిచారు, ఆ ఒక్క చోట కూడా రాహుల్ గాంధీ దాని మీద సవాల్ చేశారు. కాబట్టి ముఖ్యమైన పరిణామం కింద లెక్క జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఎంపికతో ఇండియా ఒక స్ట్రాంగ్ ఛాలెంజ్, ఒక సవాలు విసిరినట్టుగా మనం భావించవచ్చు. ఇదే సమయంలో ఎలక్షన్ కమిషన్ అంశం కూడా చాలా తీవ్రంగా నడుస్తుంది. ఇంకా ఎంతవరకు అంటే ఎలక్షన్ కమిషన్ bjp యొక్క అధికార ప్రతినిధిగా మారిపోయారు ఆ జ్ఞానేష్ కుమార్ సిఈసి అని ఈ ఇండియా కూటమి ఆరోపణ విమర్శ చాలా తీవ్రంగా చేస్తూ ఉంది. అలాగే వాళ్ళేమో మీరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, అలా అయితే మీరు అసెంబ్లీలన్నీ రద్దు చేయండి, ఈ ఎన్నికల కమిషన్ ద్వారా ఏర్పడిన అసెంబ్లీలన్నీ రద్దు చేయమని bjp సవాల్ చేస్తుంది. బహుశా అసెంబ్లీలు రద్దు చేయాలంటే బీఆర్ఎస్ లాంటి పార్టీలు, వైసీపీ లాంటి వెంటనే ఒప్పుకుంటే కూడా చాలా వెంటనే రద్దు చేయండి అని. మొత్తానికి దేశ రాజకీయాల్లో ఇదొక స్ట్రాంగ్ ఛాలెంజ్. ఇటువైపున ఎలక్షన్ కమిషన్ మీద తీవ్రమైన యుద్ధం, రెండో వైపున ఉపరాష్ట్రపతి ఎన్నిక, అది కూడా జగదీప్ ధంకర్ రాజీనామా నేపథ్యంలో చాలా ఉత్కంఠభరితంగా రాజకీయాలు, జాతీయ రాజకీయాలు మారుతున్నాయైతే మనం చెప్పొచ్చు. నమో నమో అనే నరేంద్ర మోదీకి ఇంకా తిరుగులేదన్న పరిస్థితి నుంచి బలాబలాల మధ్య హోరాహోరీ జాతీయ పోరాటంగా ఇది మారుతుంది. బీహార్ ఎన్నికలు వరుసగా వస్తాయి కాబట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి, సిపి రాధాకృష్ణన్ మధ్య జరిగే పోటీ దేశ రాజకీయాల్లో వచ్చే కొత్త మార్పులకు ఒక సంకేతం అవుతుంది, తొలి సంకేతం అవుతుంది.